విజయవాడ రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో 122.5 గజాల్లో west face triplex luxury villa అనేది సేల్కుంది. ఆ విల్లా ఇంటీరియర్ మరియు పార్కింగ్ ఏ విధంగా ఉందో చూద్దాం మనం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సువిశాలమైనటువంటి కార్ పార్కింగ్ చూస్తున్నారు మీరు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సువిశాలమైనటువంటి కార్ పార్కింగ్. విల్లా ఇంటీరియర్ చూద్దాం మనం. లిఫ్ట్ సౌకర్యం ఉంది, చూస్తున్నారుగా మీరు స్టెప్స్, లిఫ్ట్. ఇటు చూస్తే కనుక కింద గ్రౌండ్ ఫ్లోర్లో ప్యానలింగ్ వర్క్, టీవీ యూనిట్ వర్క్ చూస్తా ఉన్నారు మీరు. టీవీ యూనిట్ వర్క్ గ్రౌండ్ ఫ్లోర్లో. ఇటుపక్క వుడ్ వర్క్ చూస్తా ఉన్నారు మీరు. గ్రౌండ్ ఫ్లోర్లో వుడ్ వర్క్, ఈ టీవీ యూనిట్. లిఫ్ట్లో మనం పైకి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో TV unit double colour pink మరియు గ్రే క్రీమిష్ కలర్ మిక్సింగ్తో టీవీ యూనిట్ వర్క్. మరియు ఇదంతా మీరు హాల్ చూస్తూ ఉన్నారు. టీవీ యూనిట్ మరియు హాల్ చూస్తున్నారు మీరు. మనం బెడ్రూమ్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి బెడ్రూమ్ చూస్తే కనుక wood work, total fine wood work చేశారు. హాల్ మరియు డైనింగ్ ని సపరేట్ చేస్తూ వుడ్ తో పార్టీషన్, స్లైడింగ్ డోర్ చూస్తా ఉన్నారు మీరు. మనం కిచెన్ చూద్దాం. ఇదిగోండి kitchen, total wood work total అయిపోయింది. ఇక్కడ చూస్తే కనుక వాష్ బేసిన్. ఇదంతా డైనింగ్ ఏరియా, డైనింగ్ బాల్కనీ అన్నమాట. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదా, సెకండ్ ఫ్లోర్లోకి వెళ్దాం. సెకండ్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ బెడ్రూమ్ చూద్దాం మనం. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్. బాల్కనీలో నేను ఇప్పుడు ప్రస్తుతం నుంచున్నాను. వెంటిలేషన్ చాలా బాగుంటుంది. అటాచ్డ్ బాత్రూమ్. మరొక బెడ్రూమ్ చూద్దాం.
సెకండ్ ఫ్లోర్ లో సెకండ్ బెడ్రూమ్ లో ఉన్నాం మనం. వుడ్ వర్క్ అనేది ఇచ్చారు, స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. ఈ వుడ్ వర్క్ మొత్తం చూస్తున్నారు కదా, ఎంత అందంగా చేశారు. ఇక్కడ బే విండో ఇచ్చారు. మరి దాంతోపాటు ఇక్కడ ఇది అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. సెకండ్ ఫ్లోర్ లో 2 బెడ్రూమ్స్ లో 2 అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. చూశారు కదా టోటల్ లగ్జరీ విల్లా అనేది. ఈ ట్రిప్లెక్స్ విల్లా ఇంటీరియర్
62.5 గజాల్లో ట్రిప్లెక్స్ విల్లా. ఈ విల్లా గురించి తెలుసుకోవాలన్నా, ఈ విల్లా చూడాలన్నా కాల్ చేయండి. Thank you.